నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం అవార్డు తీసుకోవటానికి హైదరాబాద్ వెళ్తున్నాం కదండి. వెళ్ళటానికి రావటానికి అక్కడ ఉండటానికి నాకు నాలుగు రోజులు పడుతుంది. ఈ నాలుగు రోజులు మా తోటని నేను ఎవరికో అప్పచెప్తాను. అయితే మనం ఎలా ఉన్నది అలా అప్పచెప్పామనుకోండి, వాళ్ళకి తెలుసో తెలియకో వేసిన పొరపాట్లకి మన మొక్కలు పాడైపోతాయి కదండి. నేను తీసుకునే జాగ్రత్తలు ఏంటో అవి మీకు చెప్తే మీకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేను ఏ ఊరన్నా వెళ్ళి నాలుగు రోజులు ఉండాలి అంటే నేను ఒక నాలుగు రోజుల ముందే ఈ తోటని ప్రిపేర్ అయితే చేస్తానండి. మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు ఇలా ఉండండి, ఇలా ఉండాలి, మీరు ఎవరో లేనప్పుడు పిల్లల్ని అల్లరి ఎలా చేయకూడదని అలా చెప్తామో అలాగే నేను ఉండను, మరి ఎండ ఎక్కువగా ఉంటుంది అని అన్నీ చెప్తూ ఉంటానండి. అలానే మనకి అన్ని వాటికంటే మనకు ఉపయోగపడేవి ఈ వాటర్ బాటిల్ అండి, డ్రింక్ బాటిల్ అండి, కూల్ డ్రింక్ బాటిల్ అండి. ఇలాంటివన్నీ మన ఇంట్లో వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఏదైనా మనం వాడి పాడేసిన ప్రతి బాటిల్ని కూడా మన మొక్కలకి ఉపయోగించుకోవచ్చు. నేను మా బుజ్జి తోట మొదలుపెట్టిందే ఈ డ్రింక్ బాటిల్తో, మీకు చాలాసార్లు చెప్పాను. అయితేనండి ఈ వాటర్ వాటర్ బాటిళ్ళు డ్రింక్ బాటిల్తో మనం మొక్కలకి చక్కగా ఎలా చేయాలో ఇప్పటికే చాలామందికి తెలుసండి, నేను చాలాసార్లు చెప్పాను కూడానే. అయితేనండి మనం మట్టినండి కాస్త లూజు చెయ్యాలండి. మన తోటలో కనకాంబరాలు ఉన్నాయి, కొద్దామండి. మట్టిని కాస్తంత ఇలా కాస్త లూజు చేసి మరి సింగ్ వేసుకున్నామండి నిన్నటి వీడియోలో. ఇలా మట్టి లూజు చేయటం వలనండి పోసిన నీళ్ళండి పీల్చుకుని ఒక పూట ఇది అట్టే పెట్టుకుంటుందండి. ఇలా మలిసింగ్ చేసేసుకుంటే ఇంకా వేసిన నీళ్లు రెండు రోజులు నిలవ పెట్టుకుంటుంది. నేను నిన్న చేసిన వీడియోలో అండి మలిసింగ్ ఇలా మట్టిని ఇలా గుల్ల చేసి మలిసింగ్ అయితే వేశానండి. నిన్న ఉదయం నుంచి సాయంకాలం వరకు అదే పని. అయితే ఇలా చేశాక మలిసింగ్ వేసేసుకున్నాం, ఓకే. ఇప్పుడండి వాటర్ వేసుకుంటే ఒక పూట నిలవ ఉంటుందండి. ఇవాళ వెళ్తున్నాను కదండి, ఉదయం ఒకసారి వేశానండి. మనీ సాయంకాలం వెళ్ళే సమయంలో కూడా నేను నీళ్ళైతే పోస్తానండి. నీళ్లు పోసి ఇలా చేయటం వలనండి ఉదయం వేసిన నీళ్ళండి మన మొక్కలకి అట్టే పెట్టుకుని ఉంటుంది. ఎండాకాలం అండి వేసిన నీళ్ళు వేసినట్టు దిగిపోతాయండి. ఇలాగా సైడ్ నుంచి ఖాళీ వచ్చి ఇలా మట్టి తిరగేయటం వలనండి నాలుగు పక్కలకే సదురుకుని వేసిన నీళ్ళండి కాసేపు నీళ్ళైతే ఆఫ్ చేస్తుంది. తర్వాత మనం మలిసింగ్ వేస్తాం కదండి, ఈ తేమనే కాస్త నిలవ పెడుతుంది. ఆ తర్వాత రేపు మనం నీళ్లు పోసినా ఈ నీళ్లు బయటికి రాకుండా కొంచెం నిలవ పెడుతుంది. ఆ తర్వాత అండి మనం ఈ బాటిల్ ఉంది కదండి, ఈ బాటిల్ అండి మనం ఎప్పుడూ కూడా మట్టిలోనండి సకానికే మూతు ఇక్కడ వరకు వెళ్ళిపోయేలాగా ముచ్చుకోవాలండి. ఇలా ఇలా అమర్చడం వలన ఇది ఏమవుతుందంటే అండి, మనకి ఈ మట్టి తేమగా ఉందనుకోండి ఈ నీళ్లు పీల్చుకోదండి. ఆ తర్వాత ఈ చెట్టు ఈ కొమ్మలకే లోపల కనపడకుండా పెట్టుకోవాలి. ఈ ఈ బాటిల్ ఏమోనండి కొంచెం దూరంగా పెట్టుకోవాలి, కుండి దగ్గర పెట్టుకోవాలి. ఎందుకు అంటే అండి ఎండకి నీళ్ళండి వేడెక్కుతాయండి. వేడెక్కి ఈ వేడికి తగిలితే చెట్టుకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. మీకు దగ్గరగా చూపిస్తాను రండి. ఈ బకెట్కి ఒక మూలన ఇలా పెడదామండి. ఇలా పెట్టి, ఎందుకంటే అండి ఇవి నీళ్ళు వేడెక్కుతాయండి. వేడెక్కిన నీళ్ళు ఈ చెట్టుకి ఏర్లకి తగిలిందనుకోండి మొక్కకే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. అలా కాకుండా మనం ఇలా డబ్బాకి కాస్త దగ్గరగా మొక్కకి దూరంగా పెట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే అండి ఈ వేడి వచ్చిన ఈ మట్టిలోకి చేరి ఈ మట్టి చల్లారుస్తుంది నీళ్ళని. ఇప్పుడు ఆ మొక్కకి తేమ తగు అందుతుంది. ఇలా చేయటం వలనండి మనం ఎక్కడికి వెళ్ళినా ఇది మనం ముందే నీళ్ళు పోసుకున్నాం కదండి, మట్టిని తిరిగేసాం కదండి, ఇది నీళ్ళు అబ్జర్వ్ చేసుకునే గుణం ఉంటుంది దీనికి. ఇది రెండు రోజులు నీళ్ళు లేకపోయినా ఈ చెట్టు హ్యాపీగా ఉంటుంది. ఇది ఇచ్చాం కదండి. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు ఆరిపోతేనే, ఈ తడి ఆరిపోతేనే ఈ నీళ్లు పీల్చుకుంటుందండి. అది కదండి మహత్యం. అయితే మన చిన్న వాటర్ బాటిల్కి చాలామంది ఇక్కడ బెజ్జం పెట్టి ఇక్కడ అట్టే పెడుతున్నారండి. ఈ అట్టే పెట్టింది ఏమవుతుందంటే అండి, ఇక్కడ తేమ ఉన్నా నీళ్ళు వచ్చేస్తుంది, ఇక్కడ తేమ లేకపోయినా నీళ్ళు కారిపోతుంది. తొందరగా నీళ్ళైతే బయటకు వచ్చేస్తాయి. ఇలాగైతే బయటికి రావండి ఈ నీళ్లు మనకే. ఇక్కడ మనం ఉమాకే నీళ్ళు వేయమని చెప్తానండి, పోస్తుందండి. పోస్తుంది కదా, అప్పుడు ఉమా నీళ్ళు పోస్తుంది అనుకుందామండి, ఈ నీళ్ళు ఆగిపోతాయండి. ఈ నీళ్ళు నేను వచ్చేదాకా కూడా ఇలానే ఉంటాయి. అలా ఉపయోగపడుతుందండి ఈ బాటిల్. మీకు నేను ఇంకొకటి ఒకటి చూపిస్తాను, మొన్న చూపించాను కదా ఆర్టిస్ట్ బాటిల్. ఇలా పెడితే ప్రతి మొక్క కూడానండి వేసవి కాలంలో కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. బంతి మొక్క చూసారా ఆకులు ఎలాగున్నాయో, ఇలా ఒక కొమ్మకి ఇలా పెట్టడం వలనండి ఇదండి షేడ్ నెట్ లాగా దీనికి ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా ఒక్కదానికి రెండు. ఇలానే ఏదైనా చెట్టు డల్లగా ఉందనుకోండి, ఆ ఉన్న చెట్టుకండి ఏదైనా లిక్విడ్ వేసుకునండి ఇలా ఇచ్చామనుకోండి, మనం బాడీకి ఆరోగ్యం బాగోనప్పుడు శిలాన్ని ఎలా పెట్టుకుంటామో అలా ఉపయోగపడుతుందండి ఈ చెట్టుకి. అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఈ వాటర్ బాటిల్తో. నేనైతే ఈ డ్రింక్ బాటిల్ని అస్సలు అయితే పారేయనండి. ఈ వీటిని ఎన్ని ఉన్నా సరే మా తోటకైతే నేను ఉపయోగించేసుకుంటా. మీకు అర్థమైంది కదండి. మల్లి చెట్టు చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. ఈ మల్లి చెట్టుకి కూడానండి ఇప్పుడు మనం ఈ రోజుల్లో దీనికి కూడా ఒక మనం ఏదో ఒక లిక్విడ్ అండి, ఒక బాటిల్ని అయితే నేను దీనికి గుచ్చేసి వెళ్ళిపోతాను. చక్కగా వచ్చేసరికి మొగ్గలు ఇంకా ఎక్కువ వచ్చి ఉంటాయండి. కన్నయ్యకైతే నేను గొడుగైతే వేశానండి. చూసారా, గ్రీన్ మన దగ్గర గ్రీను క్లాత్ ఉంది కదండి, నేను నిన్న కట్టించానండి. చూసారా, ఇలా చక్కగా నాకు ఈ కాస్త ప్లేసు పచ్చగా చూడటానికి బాగుంది, చల్లగా మా కన్నయ్యకి బాగుంది. చూసారు కదా ఎంత చక్కని వాతావరణమో. ఇక్కడ మనం ఎండాకాలం బట్టలు ఎండేసుకుంటాకు వచ్చినప్పుడు ఒక క్షణం నీడలో నించోవాలని అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ ప్లేస్ ఇలా ఉంటుంది. నిన్న నేను ఇవన్నీ కట్టాను కదండి, వీడియోలో చూపించాను కదా. మంచి ఎండ అండి. ఇప్పుడు ఎంత అయింది అనుకుంటున్నారు సమయం? పదకొండు గంటలండి మధ్యాహ్నం. ఎంత బాగుంది చూసారా వాతావరణం ఇక్కడ. నేను చక్కగా ఇక్కడ కూర్చుని మీతో కబుర్లు చెప్తున్నాను. ఊరు వెళ్ళే సమయంలోనండి ఇలా ఉదయం సాయంకాలం నీళ్ళైతే వేస్తానండి. మీకు నేను చూపించడానికని వీడియోకి నీళ్ళు వేసి వేసాను కానీ ఆల్రెడీ ఉదయం నీళ్ళు వేసేసానండి. నేను మనీ సాయంకాలం వెళ్ళే సమయంలో నీళ్ళు వీటికి వేసే వెళ్తాను. అలా వేయటం వలన రేపు ఒకరోజు మనీ ఇంకొక రోజు అలా రెండు రోజులు పిల్లలు వేస్తే సరిపోతుంది. ఇలా మనం రెండు రోజులు ప్రిపేర్ చేసి వెళ్ళామనుకోండి, ఫుల్ వాటరింగ్ ఇచ్చామనుకోండి, మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఒక ఒక రోజు పొయ్యకపోయినా మొక్కలు తట్టుకుంటాయండి. లేదు అంటే మాత్రం ఇవి మనం ఉండగానే నీరసం పడిపోతే మనీ ఒక రోజు వెయ్యకపోతే మరీ డల్ అయిపోతాయి. అందుకే నేనైతే ఇలా వీటికి నేను నాలుగు రోజుల నుంచి వీటికి నేను ప్రిపేర్ అయితే చేసి ఉంచానండి. ఈ తులసి చూసారా, కుండీ ఏమో చిన్నదండి. ఈ తులసికి నీళ్లు వేస్తే ఉండవు. ఇలా మనం ఒక బాటిల్ ప్రతి ప్రతి ఒక్కరూ ఒక తులసి మొక్కకి ఒక బాటిల్ ఇలా మనం తిరిగేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక ఒక బాటిల్ని ఇలా మనకి చూసారా ఆ బాటిల్లో నీళ్ళు అలా ఉండిపోయినాయి. ఇలాగా ప్రతి మొక్కకి ఇలా పెడితే చక్కగా మన మొక్క హ్యాపీగా ఉంటుంది. దగ్గర దగ్గర ఆకులు వేసి తులసి మొక్కలు చాలా నీరసంగా ఉంటాయండి పూజ చేసే మొక్కలు. ఇలా ఒక బాటిల్ని మీరు పుల్లటి మజ్జిగ పలసగా కలిపి ఇలా పెట్టండి. చాలామంది అండి వీడియోలో చూస్తున్నాను, పాలు వేయండి లక్షవారం నాడు మంచిది అని చెప్తున్నారు గురువుగారు. ప్రతి ఒక్కరూ పాలు అట్టుకొచ్చి పోసేస్తున్నారండి. అలా పొయ్యకండి. పొయ్యటం వలనండి క్రిమికీటకాలు పెరిగిపోయి మొక్క చనిపోయే అవకాశం కూడా ఉంది. అలా కాకుండా వెయ్యండి. పా ఒక గ్లాసు పాలు, ఒక ఐదు గ్లాసులు పది గ్లాసులు నీళ్లు వేసి ఆ నీళ్లు మొక్కలకు వెయ్యండి. అంతేకాని పాలుని మాత్రం చిక్కగా అస్సలు పోయొద్దు. దానివల్ల చాలా చాలా ఇబ్బందులు అయితే చెట్టు అయితే ఇబ్బంది పడుతుంది. తర్వాత అది నిద్రపోయింది అనుకోండి మీకు బాధపడతారు. పూజ చేసే చెట్టు కదండి, అందుకని మీరు వెయ్యండి, వేస్తే తక్కువ వెయ్యండి, అంతేకాని చిక్కగా మాత్రం వేసుకోకండి. చూసారా, ఇలా ఒక బాటిల్ పెడితే ఇది హ్యాపీగా ఉంటుందండి. చిన్న కుండీలు కదండి, వేసిన నీళ్ళు వేసినట్టే ఆరిపోతూ ఉంటాయండి. వాటికి ఎప్పుడు ఇలా ఒక బాటిల్ పెట్టుకుంటే ఇంకా మంచిది. ఇలా ప్రతి మొక్కలోనండి ఎండాకాలం చాలా జాగ్రత్తగా అయితే గ్రీన్ నెట్ వేసుకుంటే మంచిది. కుదరకపోతే మీరు చక్కగా ఒక పాత చీరలైనా సరే ఇలా సెట్ చేసుకుని కట్టుకోండి. నేనైతేనండి పందిర్ల కింద కొన్ని మొక్కలను అయితే సర్దేసుకున్నానండి. ఇలా ఉందండి, మంచి ఎండతో తీస్తున్నాను వీడియో, ఎలా వచ్చిందో ఏంటో. ఇవి అడుగుతున్నారండి ప్రతి ఒక్కరూ, ఎలా చేశారండి మాకు మరోసారి చూపించండి, వాటర్ టిన్నులతో చేసినవి అని అడుగుతున్నారండి. నేను ఇదిగోనండి ఈ కుండీ ఎలా చేశానో ఈ ప్రతి వీడియోలోని చెప్తూనే ఉన్నాను, అయినా సరే అడుగుతున్నారు. దీన్ని ఉపయోగించిందండి, ఇది క్యాను తల పై భాగం కదండి, ఇదేమో ఒక పది రూపాయల డ్రింక్ బాటిల్ అండి, పదిహేను రూపాయల బాటిళ్ళు ఇవి బాగా ఉపయోగపడుతున్నాయి. ఇది ఇలా ఇలా అమర్చుకుని దీన్ని మనం రివర్స్లో ఇలా పెడితే చూసారా, ఎత్తుగా లోతుగా ఉన్న దాంట్లో మొక్క వేసుకుంటే మనకి ఎక్కువ మట్టి పట్టడానికి అవకాశం ఉంది. అలా నేను మన తోటలో చాలా చేశానండి. మీ అందరికీ కూడా ఇలా వేస్ట్ని ఉపయోగించుకుని, ఇది బ్రాందీ సీసా అండి, ప్లాస్టిక్ బాటిల్, ఇది డ్రింక్ బాటిల్ అడుగు భాగం అండి, అలా ఉపయోగించుకున్నా. ఒక కుండీలో ఇన్ని కుండీలు చదరటానికి కారణం కూడా ఇదేనండి. ఇలా చేయటం వలన కూడా మట్టి ఆ తడి ఆరిపోకుండా ఉంటుంది, చక్కగా ఆ మొక్కకి తేమ ఉంటుంది, వేసిన నీళ్లు కూడానండి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చక్కగా మనం ప్రతి మొక్కనే సులువైన పద్ధతుల్ని ఎంచుకోవటం వలన మనకి అటు ఆదాయం, ఇటు ఆనందం, ఇటు సంతోషం. ఎందుకు అంటారా, మనకి శ్రమ తగ్గుతుంది కదండి. వేసిన ప్రతి నీరు బొట్టువు దీనికి మరోసారి వేయ అవసరం లేదు. అలా నీటిని ఆదా చేసిన వాళ్ళం అవుతున్నాం. తర్వాత ఈ మొక్కలకి మంచి పోషకాలు, ఎందుకంటే వేసిన నీళ్ళు వేసినట్టు ఎండిపోయింది అనుకోండి, మొక్క ఆహారం తయారు చేసుకోలేదు కదండి, అలా ఉపయోగపడుతుంది. మన కాయలు అయితేనండి రెడీ అవుతూ ఉన్నాయండి. మన ఇది అలా నేరేడు చెట్టు పూత అయితే స్టార్ట్ అయ్యింది. చక్కగా మొగ్గలు కూడా ఇంకా ఉన్నాయండి, కొత్త కొత్తవి కూడా వస్తున్నాయి. ఇలా నేను ప్రతి దాన్నినండి ఎలా చెయ్యాలి, మనకు ఉన్న దాన్ని ఎలా ఉపయోగించాలి అన్న ఆలోచనలోనే ఉంటానండి నేను. వాటర్ బాటిళ్ళు, డ్రింక్ బాటిళ్ళు మా తోటలో ఎన్ని రకాలుగా ఉపయోగపడుతున్నాయి అంటే అండి, అసలు మూల స్తంభమే ఇది అనిపిస్తుంది నాకు. చూసారా, అందులో నేను కవర్లో వేసి పెట్టిన మొక్క ఎంత చక్కగా పువ్వులు కూడా పోస్తుందండి. ఇది మరి ఏమి రకమో తెలియదండి. నేను ఇది పక్షుల్లాగా ఉంటాయి కదా అదే అనుకుంటున్నాను. ఇది మాత్రం మెట్టు తామర, ఎల్లో, పసుపు, ఎరుపు దగ్గర రెండు రంగులు ఉన్నాయండి. ఒకటి చుక్క ఉంది, ఒకటి ఎరుపు, మరి ఒకటేమో అండి ఆరెంజ్ కలర్ అండి. నా దగ్గర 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 ఐదు రకాలు ఉన్నాయండి ఈ మెట్టు తామరలో.
ప్రతి మొక్కలోనే నేనండి ఏదో ఒకటి సర్దేస్తూ ఉంటాను. ఇలా సర్దేయటం వలన కూడా మనకే ఈ చెట్టుకి తేమ అన్నది ఉంటుంది. ఇలా ఓపెన్గా ఉంచితే ఆ చెట్టు మనకి ఎండకి ఆవిరైపోయి నీరైతేనండి మనకి వెంటనే లాగేసుకుంటుందండి. ఈ చెమ్మ కాస్త ఉంటుంది కాబట్టి దీనికి ఉంటుంది. దీనికి కూడా మనం ఏమీ లేదనుకోండి, ఇలాంటి కవరు ఇలా మూసేస్తే సరిపోతుంది, అంతే. ఈ ఫ్రిడ్జ్లోంచి వచ్చిన వాటర్ ఇంకోనండి, ఇలా మనం దీన్ని కూడా స్టోర్ చేసుకుని దాచుకుని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. చూసారా, ఈ నీళ్ళని కూడా మనం పలసగా కలుపుకుని మొక్కలకు ఇప్పుడు బాటిల్ ఇచ్చాం కదండి, అలా కూడా ఇచ్చుకోవచ్చు. ఈ ప్రయాణం అని ఉదయాన్నే వాటర్ అయితే ఇచ్చేసానండి. అయితే మనం సాయంకాలం ఏమిస్తానంటే అండి, ఇదిగోనండి ఈ నీళ్ళండి, మనం కంపోస్ట్ తయారు చేసిన డబ్బా కాదండి, ఇలా మనకి ఎంత ఎంత చిక్కగా ఉన్నాయో చూసారా. ఒక లీటర్కి ఇలా వేసేసుకుని ఏ మొక్కకి ఇచ్చేసుకున్నానండి. ఈ వర్మి వాష్ అంటారు దీన్ని, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ నీళ్ళు, ఇన్ని రకాలుగా కూడా మొక్కలకి చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నేనైతే వీటిని ఎప్పటికప్పుడు స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. ఈ డబ్బాని చక్కగా దాచుకుంటే మన మొక్కలకి ఇన్స్టెంట్గా ఎప్పుడన్నా మొక్కలు డల్లగా ఉన్నాయి అనుకున్న మొక్కలకి వెంటనే పోసేసుకోవచ్చు. ఇదో పద్ధతి అండి. మీరు కింద ఒక ప్లేట్ కానీ, ఇలాంటి ప్లేట్ కానీ, ఇలాంటి గిన్నె కానీ పెట్టి దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటే ఇది కావలసినప్పుడు ఈ నీళ్ళైతే పీల్చుకుంటుంది. ఏ ఊరైనా వెళ్ళినప్పుడు తులసమ్మను కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఇలా ఉంచటం వలన ఇది అవసరమైనప్పుడు కాస్తంత వా వాటర్ని కావలసినంత తీసుకుంటుంది, ఇలా అడుగునుంటుంది. ఇలా కూడా మన మొక్కల్ని చక్కగా కాపాడుకోవచ్చు. ఇవి వాటర్ ఉండేది కాబట్టి అండి మనకి ఎండలో ఉన్నా పర్వాలేదండి, ఏమీ కావు. ఈ రెండు ఉంచాను, ఇది ఖాళీగా ఉంచాను. ఇక మనం ప్రతి కుండీని ఇలా మొక్కల్ని పూర్తిగా తడిపిస్తే కూల్ అయిపోతుందండి. ఒకరోజు అటు ఇటు వేసిన ఈ మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి. చూశారు కదా, వాటర్ని మట్టిని గుల్ల చేశాను, చేసి మల్సింగ్ వేశాను. మల్సింగ్ వేశాక మనీ వాటర్ని అయితే ఉదయం వాటర్ వేశాను, సాయంకాలం మనీ లిక్విడ్ తోటి ఏదో ఒకటి ఒక లిక్విడ్ వేసి నీళ్ళు వేశాను. ఇలా ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే మా తోట చాలా చాలా హ్యాపీగా, నేను వచ్చే వరకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఉమ్మ చాలా బాగా చూసుకుంటుంది. బాయ్ చిట్టు తల్లులు.
చిన్న చిన్న వస్తువులు మాత్రం అండి నేనైతే కిందకైతే పట్టుకెళ్ళిపోతానండి. లేదు అంటే మనం ఏదన్నా ఇక్కడ కింద చోటు ఉంది కదండి, ఇలాంటి దుక్కుల్ని కింద అయితే అమర్చేసుకోవచ్చు. ఇలా మనం చిన్న చిన్న పాట్లనండి మనం పెద్ద పెద్ద వాటిల్లో మయన్ మయన్ చదిరేసుకున్నా కూడా బాగానే ఉపయోగపడుతుంది. నేను మనకి కింద గార్డెన్ ఉంది కదండి, మినీ గార్డెన్, ఆ గార్డెన్లో ఈ బాటిల్ నట్టుకెళ్ళి సర్దేసుకుంటాను. నాకు తెలిసినవి నేను చెప్పానండి, మీరు ఎలా చేస్తారో నా కామెంట్లో తెలియజేయండి. మనం హైదరాబాద్లో ఏం జరిగినాయో ప్రతిదీ కూడా మీకు వీడియో రూపంగా నేను చూపిస్తాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్. నాకు.